ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. DA news January 2024. Central DA confirmed 4% of January 2024 to central government employees with the release of AICPI data for January 2024. అంటే జనవరి 2024కి సంబంధించినటువంటి డిఏ అనేది 4% కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. అయితే తెలంగాణ స్టేట్ కేంద్ర ప్రభుత్వం 4% డిఏ ఇస్తే తెలంగాణ స్టేట్ వచ్చేసి 3.64% ఇవ్వాలి. సో ఇది వాస్తవానికి జరిగింది. అయితే ప్రజెంట్ తెలంగాణ స్టేట్లో ఉద్యోగులకు ఎంత డిఏ నడుస్తూ ఉందంటే 22.75. అదే ఇది ఎప్పటి వరకు అంటే జనవరి 2022కు సంబంధించినటువంటి, అంటే అక్కడ వరకు వచ్చినటువంటి డిఏ. ఇంకా మనకు రావాల్సినటువంటి డిఏలు ఒకసారి చూద్దాం. జూలై 2022 అప్పుడు 3.64 రావాలి. అది యాడ్ చేస్తే 26.3 అయింది, 3.64. దాని తర్వాత మళ్ళీ 3.64 యాడ్ చేస్తే జనవరి 2023, జూలై 2023 నుంచి మళ్ళీ 3.64 యాడ్ చేస్తే 33.67. జనవరి 2024 37.31%. ఇప్పుడు జూలై 2024 కూడా రాబోతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏఐసిపి డేటా అది అంచనా వేస్తుంది అనమాట. డిఏని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేశారంటే All India Consumer Prime Index ఆధారంగా, All India Consumer Prime Index ఈ ఏఐసిపిఐ డేటా ఆధారంగా మనకు డిఏని లెక్కిస్తారు. సో ఇప్పుడు కూడా ఆల్రెడీ ఏఐసిపి డేటా ప్రకారం 3 లేదా 4% అంటున్నారు. ఇంకా ఫైనల్గా ఫిక్స్ కాలేదు, అది 3 or 4% అంటున్నారు. సరే, 3 అయినా 4 అయినా, 3 అయితే ఒకవేళ మనకు కేంద్ర ప్రభుత్వం స్టేట్ గవర్నమెంట్ 2.73 ఇవ్వాల్సి వస్తుంది. 4% ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే మన దగ్గర 3.64. అంటే దాదాపు ఎన్ని డిఏలు చూసుకున్నట్లయితే దాదాపు 1, 2, 3, 4, 5, 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరి ఇంకా ఎందుకు ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లున్నారో అర్థం కాని విషయం.
అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి. సో దయచేసి ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ సంఘాల నేతలందరూ ఖచ్చితంగా వెళ్ళి ప్రభుత్వాన్ని ఇక రిక్వెస్ట్ చేయడానికి కాకుండా, రిక్వెస్ట్ అంటే రిక్వెస్ట్ చేసే రోజులు పోయినాయి. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, అది ఏమైంది సార్ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు రాగానే అధికారంలోకి రాగానే వెంటనే 3 DAలు ఇస్తాన్నారంటే, వాస్తవానికి అప్పుడు ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేసింది, తెలంగాణ చాలా అప్పుల్లో ఉందని చెప్పేసి. ఇప్పుడు కొంతవరకు సెట్ అయింది, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కొంచెం సెట్ చేసింది కాబట్టి ఉన్నటువంటి అమౌంట్తోని ఉద్యోగులకు కనీసం 2 నుంచి 3 DAలు ఇస్తే వాళ్ళకు ఎంతో కొంత న్యాయం చేసినట్టు ఉంటుందని చెప్పేసి సో ఉద్యోగుల ఆవేదన. కాబట్టి వెంటనే ఉద్యోగులు 4 DAలు, 2 నుంచి 3, వీలైతే 4 DAలు కూడా విడుదల చేయాలని చెప్పేసి కొంతమంది ఉద్యోగులు అయితే కోరుతా ఉన్నారు. సో వెంటనే అవి విడుదల చేయాలని చెప్పేసి మన ఛానల్ తరఫున కూడా కోరుకుంటా ఉన్నాం. సో ఇది సంబంధించిన వీడియో. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.